పెద్దలందరూ ఎంతగానో ప్రయత్నించేటప్పటికీ ఈ యుద్ధాన్ని ఆపలేకపోయారు. కురుక్షేత్ర మహాసంగ్రామం ఆరంభమైంది. సింహనాదాలు, శంఖారావాలు, కొమ్ము వాద్యాలు, భేరీ నినాదాలు, అరుపులు, రణగొణధ్వనులు ఇరువైపుల సైన్యంలోంచి పెల్లుబికాయి. మహాబలవంతుడైన భీమసేనుడు సింహగర్జన చేశాడు. అతని గర్జన అన్ని రకాల ధ్వనుల్ని మించిపోయింది. మొదట కౌరవ సైన్యం కదిలి వచ్చింది. దుర్యోధనుడు శత్రువుపై దండెత్తమని ఆజ్ఞాపించాడు. అతి బీభత్సంగా ఉన్న పోరాటం. రథం మీద భీష్ముడు, దుశ్శాసనుడు పాండవుల వైపు దూసుకువస్తున్నారు. ధృష్టద్యుమ్నుడు ముందు నిలవగా పాండవులు విజృంభించి రంగంలోకి దూకారు. భీష్ముడు అర్జునుణ్ణి ఎదుర్కొన్నాడు. అర్జునుడు కూడా తన గాండీవ ధనస్సునెత్తి భీష్ముణ్ణి ఢీకొట్టాడు. వర్షపాతాన్ని మించిపోయేటట్లు బాణాల్ని కురిపించాడు. సాత్యకి కృతవర్మతోనూ అభిమన్యుడు బృహద్బలునితోనూ తలపడ్డారు. బృహద్బలుడు అభిమన్యుని కవచాన్ని చీరేశాడు. అతని రథసారథిని పడగొట్టేశాడు. అయినా అభిమన్యుడు ఏమాత్రం కంగారు పడలేదు. బృహద్బలుణ్ణి తొమ్మిది బాణాలతో గాయపరిచాడు. భీష్ముడు మిగిలిన యోధులంతా అభిమన్యుని విలువిద్యా ప్రావీణ్యానికి దిగ్భ్రాంతులయ్యారు. ఆ తండ్రికి తగ్గ తనయుడే అని భీష్ముడు ఆశ్చర్యపడుతుండగానే అభిమన్యుడు రోషావేశంతో భీష్ముణ్ణి అతని అనుచరుల్ని ఒంటరిగా ఎదుర్కొన్నాడు. శల్యుడు, కృతవర్మ భీష్ములపై విచ్చలవిడిగా బాణాలు కురిపించాడు. అప్పుడు భీష్ముడు తన యావశక్తితో ఆ చిన్నవాణ్ణి ఎదిరించాడు. అభిమన్యుడి వల్ల ప్రేరణ కలిగి ఉత్తరుడు తక్షణమే గొప్ప యోధుల్లా విజృంభించాడు. ఏనుగుపై స్వారీ చేస్తూ వచ్చి శల్యుడిపై భయంకరంగా దాడి చేశాడు. ఆ ఏనుగు గుర్రాన్ని కాళ్లతో నలిపేస్తూ చంపిపడేసింది. శల్యుడు క్రోధావేశుడై చిన్నవాడైన ఆ ఉత్తరుని గుండెలను గురిపెట్టి బల్లెం విసిరాడు. అది సూటిగా వెళ్ళి గురిపెట్టిన గుండెల్ని చీరేసింది. ఉత్తరుడు చనిపోయాడు. విరాటుని మరో కుమారుడు శ్వేతుడు ఉత్తరుడు మరణించడం చూశాడు. కోపంతో భగ్గుమంటూ రథాన్ని శల్యుడి వైపు పోనిచ్చాడు. అతిరథులైన ఏడుగురు యోధులు శల్యుడికి రక్షణగా ఉన్నప్పటికీ శ్వేతుడు నిరుత్సాహపడి వెనక్కి తగ్గలేదు. బాణాలు, ఆయుధాలు మబ్బుల్లో మెరుపుల్లా శ్వేతుడి మీద కురిశాయి. అయినా వాటన్నింటినీ అద్భుతమైన చాకచక్యంతో తప్పించుకున్నాడు. ఇరు పక్షాల్లోని సైనిక యోధులు శ్వేతుడు రణకౌశలం చూసి ఆశ్చర్యపోయారు. అది చూస్తుంటే శల్యుడిక మృత్యుకోరల్లో చిక్కుకున్నట్లేనని తోచింది. దుర్యోధనుడు, భీష్ముడు అపాయంలో చిక్కుకున్న శల్యుణ్ణి కాపాడని తక్షణం వచ్చారు. శ్వేతుడు భీష్ముడు ధ్వజాన్ని తుంచి అవతల పారేశాడు. ఆయన రథంపైకి ఒక గద విసిరాడు. అది రథాన్ని ముక్కలు ముక్కలు చేసింది. అప్పుడిక కసితో భీష్ముడు శ్వేతుడి మీదకి ఒక బాణాన్ని వదిలాడు. అది శ్వేతుడు దేహాన్ని చీల్చడంతో మొదటి రోజు యుద్ధంలోనే శ్వేతుడు నేలకూలి మరణించాడు. అప్పుడు దుశ్శాసనుడు సంతోషం పట్టలేక కొమ్ము ఊదుతూ నాట్యం చేశాడు. పాండవుల పక్షాన ఉన్న మహాయోధుల్లో శ్వేతుడొకడు. అతని మరణానికి పాండవులంతా ఎంతో దుఃఖించారు. భీష్ముడు మళ్ళీ పాండవ సేనపై దాడి చేశాడు. అప్పుడు అర్జునుడు ఎదురు నిలిచి పాండవ సైన్యం భీష్ముడి వల్ల హతమవకుండా ఆదుకున్నాడు. అప్పటికిక సూర్యాస్తమయం అయిపోయింది. ఇరు పక్షాల వారు యుద్ధం ఆపివేశారు. ఆ తీరుగా మొదటి రోజు పోరాటం ముగిసింది. ఆనాటి పోరాటంలో పాండవ సేన చాలా నష్టపోయింది. ధర్మరాజుకు ఏపాటి సంతోషం కలగలేదు. దుర్యోధనుడు మాత్రం సంతోషంతో పొంగిపోయాడు. ధర్మరాజు కృష్ణునితో, వాసుదేవ, భీష్ముని శక్తి చూసావా? తన బాణ ప్రయోగంతో మన సైన్యాన్ని ఎండుగడ్డిని అగ్నిమసి చేసినట్లు చేసి పారేశాడు కదా. ఈ సంగ్రామ యజ్ఞంలో నా బంధుమిత్ర పరివారాన్ని భీష్ముడు చేతపెట్టి ఇలా బలి చేయడం కంటే అరణ్యానికి పోవడమే మేలనిపిస్తుంది కృష్ణ అంటూ బాధపడ్డాడు. అప్పుడు కృష్ణుడు ధర్మరాజును ఓదారుస్తూ, విచారించకు, శాంతించు.
శిఖండి మీ పక్షానే ఉన్నట్లు నీకు తెలుసు కదా.
ఆ శిఖండి భీష్ముణ్ణి వధించునన్న భవిష్యవాణి ఉండనే ఉంది కదా. ధృష్టద్యుమ్నుడు మీ పక్షమే, అతడేమో ద్రోణుని అంతం చేస్తాడు అంటూ సమాధానపరిచాడు. మిగిలిన వారంతా కూడా యుధిష్ఠిరుణ్ణి ఉత్సాహపరుస్తూ మాట్లాడి సంతోషం కలిగించారు. ఆనాటి యుద్ధం గురించి మాట్లాడుకున్నాక అంతా వారి వారి గుడారాలకు వెళ్ళి మర్నాడు మళ్ళీ ఆ భయంకరమైన